హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఇదే భగవద్గీతలోనే స్వామి చెప్తున్నారు, ఏ యదేమాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. అర్జున, ఎవరెవరు నన్ను ఏ ఏ రూపాల్లో తెలియగోరుచున్నారో నేను వాళ్ళకి ఆయా రూపాలలో అనుగ్రహిస్తాను అని చెప్పి స్వామి చెప్పారు. మీరేమంటారు? అసలు రూపమే చేయకూడదు అంటారు.
లలిత్ గారు, మీరు బైబిల్ని ఖురాన్ని వక్రీకరిస్తేనే నేను ఊరుకోను. అలాంటిది ఏకంగా గీతాశాస్త్రాన్ని వక్రీకరించేస్తారా? ఏం వక్రీకరించారనేది మీ ఫాలోవర్స్ కూడా తెలియాలి కదా. ఇక్కడ దరిద్రం ఏంటంటే మీకు డబ్బులు కావాలన్నప్పుడు స్క్రీన్ పైన అకౌంట్ నెంబర్ వేస్తారు, కానీ మీరు చదివిన శ్లోకం నెంబరే వేయలేకపోతున్నారు. అయితే మీరు చదివింది గీతాశాస్త్రం 4వ అధ్యాయం 11వ వాక్యం. ఇందులో గనుక మీరు రూపం అనే ప్రస్తావన ఈ వాక్యంలో ఉంది అని నిరూపిస్తే, సంస్కృత భాషలో గీతాశాస్త్రంలో 4వ అధ్యాయము 11వ వాక్యంలో రూపం అన్న పదం ఉంది అని మీరు నిరూపిస్తే నేను మీకు సభాముఖంగా ఈ యూట్యూబ్ ద్వారా క్షమాపణ చెప్పి ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చేయను. ఇది నా ఛాలెంజ్. అదే రూపం ఉంది అని మీరు నిరూపించలేకపోతే హిందువులందరికీ మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా క్షమాపణ చెప్తారా అని డిమాండ్ చేస్తున్నా. My dear Mister Lalit followers, see on the screen.
ఏ యదేమాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః.
ఏ ఎవరు, యదా ఏ విధంగానైతే, మాం నాకు, ప్రపదంతే శరణాగతి చేస్తారో, తాం వారిని, తదా ఆ విధంగా, ఏవా ఖచ్చితంగా, భజామి ప్రతిస్పందిస్తాను అనుగ్రహిస్తాను, అహం నేను, మమ నా యొక్క, వర్త మార్గము, అనువర్తంతే అనుసరిస్తారు, మనుష్య మనుష్యులు, పార్థ అర్జున, సర్వశః అన్ని విధములా. చూశారు కదా, ఇక్కడ రూపం అన్న పదమే లేదు. లలిత్ గారి మాటలు విని చప్పట్లు కొట్టి వెళ్ళిపోవడం కాదు, మీరు కూడా పరిశీలన చేయాలి. లలిత్ గారు చెప్పేది కరెక్టా కాదా అని క్రాస్ చెక్ చేయడం కూడా మీ ధర్మమే. మరి దీనికి లలిత్ గారు ఎలా స్పందిస్తారో చూద్దాం. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్.